Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అనంతపురం జిల్లా గుంతకల్ మండలం కసాపురం గ్రామ పంచాయతీ సెక్రటరీ KM బాషా మాట్లాడుతూ ప్రస్తుతం వర్ష ప్రభావం వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వర్షాల వల్ల డ్రైనేజీ కాలువలలో అధిక చెత్త పడటం మరియు వాటర్ నిల్వ ఉండటం వల్ల దోమలు చేరి డెంగ్యూ, మలేరియా, కలరా, టైఫాయిడ్ అనేక రకాల వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు డ్రైనేజీ కాలువలను పారిశుద్ధ కార్మికుల ద్వారా వాటిని శుభ్రం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లకు ఇరువైపులా ఉన్నటువంటి ముళ్లకంప చెట్లను జేసీబీల ద్వారా ముళ్ల చెట్లను తొలగించడం జరిగింది. అలాగే కసాపురం గ్రామంలో పాడైపోయిన వీధి లైట్లను తీసివేసి కొత్త లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలు గ్రామానికి సంబంధించి సమస్యలు ఏవైనా ఉంటే తమ పరిధిలో ఉన్నటువంటి అన్నిటినీ తమ వంతు బాధ్యత వహిస్తామని, గ్రామంలో నీటి కొరత లేకుండా గ్రామ సర్పంచ్ శ్రీమతి అనిత మరియు ఎంపీటీసీ మరియు ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొత్త మోటార్లు అమర్చడం మరియు రిపేరు ఉన్న మోటార్లను రిపేరు చేయించడం జరిగిందని తెలియజేసిన కసాపురం గ్రామ పంచాయతీ సెక్రటరీ KM బాషా.
మన కసాపురం గ్రామంలో శ్రీమతి సర్పంచ్ అనిత గారి ఆధ్వర్యంలో మేము వర్షాకాలం సీజన్ నందు ముందు జాగ్రత్తగా డాక్టర్లు వాళ్ళు ఈరోజు అందరూ వచ్చినారు. వాళ్ళ సమక్షంలో విష జ్వరాలు సోకోకుండా మా పంచాయతీ తరపున ప్రతిదీ మేము ప్రజలకి సేవల్లో ఉన్నాము. మరియు వీధి లైట్లు కూడా దాదాపు ఒక రెండు వందల ఇండ్ల వరకు వీధి బల్బాలు కసాపురం పంచాయతీ సెక్రటరీగా వేయించడం జరిగింది. మళ్ళీ ప్రతి ఒక్క చోట డ్రైనేజీలు శుభ్రం చేయిస్తున్నాము. శానిటేషన్ ప్రతిరోజు డిఎల్పి మేడం కానీ ఎంపీడీఓ సార్ కానీ మాకు పొద్దునే విజిట్ వచ్చి డోర్ టు డోర్ మేము గ్రీన్ నమస్కారం ద్వారా ఇంజనీరింగ్ అసిస్టెంట్ నేను చేపిస్తూ మళ్ళా గ్రామం నందు పారిశుద్ధ్య కార్యక్రమం తర్వాత సర్పంచ్ తోలుకొని పోయి ప్రతి చోట ప్రజల సమస్యలు ఇట్లా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ మేము వాటర్ సమస్య ఇట్లా ఉందంటే పిఎస్సి సెంటర్ కాడ వచ్చేసి ఒకటి నూతన మోటారు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు చౌడేశ్వరి గుడి దగ్గర ఒక కొత్త మోటారు వేయడం జరిగింది. సర్పంచ్ ఆధ్వర్యంలో ప్రతిదీ బస్ స్టాండ్ కాడ నుంచి మన అగ్రిగోల్డ్ వరకు రోడ్డు మరమ్మతులు ఉన్న గ్రావెలు అక్కడ వర్షపు నీరు ఉన్న చోటంతా గ్రావెలు తోలిచ్చి ప్రతి ఒక్క గ్రామము సొందుల్లో కూడా గ్రావెలు తోలిచ్చి ఈ లాస్ట్ వరకు జంగల్ క్లీనింగ్ అగ్రిగోల్డ్ వరకు మోటార్ తాగునీటి సౌకర్యం ఎనిమిది ఫోన్లు ఉన్నాయి. డ్రామే అది వైర్ అంతా కాలిపోయినందున, డ్యామేజ్ ఉన్నందున అది కూడా ఎనిమిది పోళ్ళకి వరకు మంచినీళ్ళ సౌకర్యం కోసము కేబుల్ వైర్ తెప్పించి వెంటనే చేపట్టడం జరిగింది. మా గ్రామము కసాపురము పెద్దలు కూటమి నాయకుల సమక్షంలో సర్పంచ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్నాము. ఇంకా వాళ్ళు కూటమి నాయకుల సమక్షంలో ఇంకా చేయాలనే తపనతో పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ మేమందరూ కలిసి ముందుకు నడుస్తున్నాము. ఏదన్నా కానీ ప్రజలు సమస్య తెలిపిన వెంటనే మరుక్షణమే మేము చర్య తీసుకొని చేపిస్తామని చెప్పేసి, ఈ దోమలు అవి విష జ్వరాలు వస్తున్నందున వర్షాకాలంలో సుమారుగా వారం ఇరవై పదహైదు రోజుల నుంచి పడినందున ఈరోజు క్యాంపు పిఎస్సి సెంటర్ దగ్గర వచ్చి అందరూ డాక్టర్లు అంతా పాల్గొనడం జరిగింది. మరియు రేపు మొన్న లోపల ఎనిమిది ఆరు ఏడు గంటల లోపల దోమలు నివారణ ఇచ్చేయడానికి పొగ మిషన్ కూడా ఏర్పాటు చేసి చేపిస్తానని చెప్పేసి ప్రతి ప్రజల సమక్షంలో నేను పంచాయతీ సెక్రటరీగా వాళ్ళకి ఇంకా సేవలు నా నుంచి వాళ్ళు సమస్యలు తీసుకున్న అన్ని చేపిస్తానని చెప్పేసి మనవి చేసుకుంటూ పంచాయతీ సెక్రటరీ KM బాషా. మా ప్రజా టీవీ వాళ్ళు వాళ్ళ సమక్షంలో ఈ అవకాశం ఇచ్చినందుకే వాళ్ళ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. యజమానులకి వాళ్ళకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ పంచాయతీ సెక్రటరీ KM బాషా, కసాపురం.